హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈరోజైతే నేను సగ్గు బియ్యంతో అండ్ రాగి పిండితో హల్వా చాలా చాలా బాగుంటుంది. చాలా హెల్దీ అయిన రెసిపీ, ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది. అట్లాగే అప్పటికప్పుడు ఫాస్ట్గా డిఫరెంట్గా తినాలి అనుకున్నప్పుడు ఈ హల్వాని ఇలా చేసేయండి. పిల్లలకి చాలా చాలా నచ్చుతుంది, చాలా ఆరోగ్యం కూడా. సో ముందుగా అయితే మొత్తం కలిపి ఒక కప్పు సగ్గు బియ్యాన్ని అయితే వాటర్లో రెండుసార్లు కడిగేసి శుభ్రంగా ఒక కప్పు వాటర్లో నానబెట్టేసేయాలి. ఒక అరగంట పైనే నానబెట్టేస్తే సరిపోతుంది. సో ఇలా నానగానే ఆ వాటర్ని అడుగునున్న వంపేసేయచ్చు. చక్కగా పీల్చుకున్న ఈ సగ్గు బియ్యంలో ఒక రెండు ఫుల్ గ్లాస్ వాటర్ వేసేసి స్టవ్ వెలిగించి చక్కగా మందంగా ఉండే పాత్రలోనే ఇవి మార్చుకొని ఇట్లా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టే మెల్లగా సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు చక్కగా ఉడికించుకోవాలి. కలుపుతూనే ఉండాలి. సో అది దగ్గర పడ్డాక చక్కెర అదే కప్పుతో ఒక ఫుల్ ఒక కప్పు చక్కెర వేసాను. టేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూసి కావాలంటే కూడా తగ్గించుకోవచ్చు, ఇదైతే కరెక్ట్గా ఉంటుంది. సో అది పచ్చిదనం పోయే వరకు మొత్తం బాగా ఉడికే వరకు ఇలా సన్నటి సెగ మీదే ఉడికించాలి. అట్లాగే ఒక కప్పు వరకు జీడిపప్పులు కూడా వేసేసాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హల్వాలో జీడిపప్పులు ఎక్కువగా ఉంటే పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. సో ఇది కూడా చక్కగా ఉడికిస్తూ ఒక పక్క ఉంచి పెట్టుకున్న రాగి పిండి కూడా ఈ సమయంలోనే వేసేసేయచ్చు. పచ్చిదనం పోగానే చక్కెరది మనం ఈ రెండు స్పూన్లు అయితే రాగి పిండి కూడా దించే ముందు వేసుకోవాలి. సో ఇది కూడా దగ్గర పడే వరకు, పచ్చి వాసన పోయే వరకు కాసేపు స్టవ్ మీద తిప్పుతూనే ఇది కలుపుతూ ఉండాలి. ఈ హల్వా చేయడానికి పావు గంట పైనే సమయం పట్టింది. కొంచెం స్లోగానే ఉడుకుతాయి కాబట్టి సగ్గుబియ్యం మెల్లగా ఉడికించుకోవాలి. సో ఇది దగ్గర పడే వరకు కలుపుతూనే చక్కగా ఉడికిచ్చేసేయాలి. సో ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా ఈ హల్వా చక్కగా చేసేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ అయింది. ఐరన్ అధికంగా ఉంటుంది, కాల్షియం, అంతేకాదు ఈజీ డైజెస్ట్, నీరసాన్ని తగ్గిస్తుంది, మంచి ఎనర్జీ, పుష్టి కలిగిస్తుంది అన్నమాట. సో ఈ నీరసాన్ని తగ్గించేది కనుక ఎప్పుడైనా కూడా వేడి చేసిన ఒంట్లో స్ట్రిప్ ఎనర్జీ రావాలి అంటే మనకి టక్కని ఇది తీసేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. సో చక్కెర బదులు బెల్లాన్ని కూడా వేసేసుకోవచ్చు. సో బెల్లం వేయటం వల్ల ఇంకా హెల్తీగా అయింది రెసిపీ అవుతుంది. సో ఏదైనా కూడా వేసుకోవచ్చు. దించే ముందు మాత్రమే నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఈ నెయ్యి వేయటం వల్ల హల్వాలో టేస్ట్ ఇంకాస్త పెరుగుతుంది. కావలసినంత నెయ్యి వేసుకోవచ్చు, కావాలంటే ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. నేను రెండు మూడు స్పూన్ల వరకు ఈ నెయ్యినైతే వేసాను. సో ఇప్పుడు దగ్గర పడే వరకు ఇంకొక రెండు నిమిషాలు బాగా వేయించాలి. సో ఇది చక్కగా ఉడకటం స్టార్ట్ అవగానే కమ్మటి వాసన కూడా వచ్చేస్తుంది. సో చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. సో చాలా చాలా ఈజీగా అప్పటికప్పుడే చక్కగా హల్వా చేసేసుకోవచ్చు. సో ఇది రుచి చాలా బాగుంటుంది, ఒక్కసారి తింటే వదలలేరు, చాలా చాలా బాగుంటుంది. సో స్టవ్ ఆపేసి మూత పెట్టగానే ఇది సెట్ అయిపోతుంది. ఈ సెట్ అవ్వగానే చక్కగా ఇలా సర్వ్ చేసేసుకుంటే రుచికరమైన హల్వా, సగ్గుబియ్యం హల్వా రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా, యమ్మీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నా వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. సో అంతే.